వేడివేడిగా దొండకాయ మసాలా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చూసారుగా, గ్రేవీ గ్రేవీగా మంచి కలర్ఫుల్గా ఎంత టేస్టీగా ఉందో. ఈ కర్రీని మనం చపాతీలు అలాగే పుల్కాల్లో కానీ అలాగే వెజ్ పులావ్లో కూడా ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ కర్రీని చేసుకుని టేస్ట్ చేయాలంటే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళి ప్రాసెస్ అయితే చూసేద్దాం. చల్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. హాయ్ అందరికీ, welcome back to my channel Reethu Readymades and vlogs. నేను మీ అరుణ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, ఆ అందరిలో నేను కూడా ఉండాలని ఆ దేవుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈరోజు మనం చేసుకునే వంట మసాలా దొండకాయ చేస్తున్నాను. మీరు కూడా ఒకసారి ప్రాసెస్ చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కంపల్సరీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకోవాలి. మనం పెట్టుకున్న కళాయి అయితే హీట్ ఎక్కిపోయింది. దాదాపు మనం చేసుకునేది మసాలా దొండకాయ కాబట్టి ఈ కర్రీలో ఆయిల్ అనేది ఎక్కువ పడుతుంది. నేనైతే దాదాపు ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఒక టూ ఫిఫ్టీ అలా లేదా ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే ఆయిల్ తీసేసుకోవాలి. నెక్స్ట్ ఈ ఆయిల్ హీట్ ఎక్కేలోపు నేనైతే దొండకాయలు ఇలా శుభ్రంగా కడిగేసుకుని దొండకాయల్ని ఇలా మనం గుత్తి వంకాయ చేయటానికి ఎలా అయితే కట్ చేసుకుంటామో ఈ దొండకాయలని కూడా సేమ్ అలానే ఇట్లా నాలుగు ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్టు పూర్తిగా కట్ అవ్వకుండా సగం వరకు వచ్చిన తర్వాత ఆపేసుకోండి. ఇలా గుత్తి వంకాయలాగా ఇట్లా చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి. నేనైతే కేజీ దొండకాయలు తీసుకున్నాను. వీటిల్లో పండుకాయలు అన్నీ తీసాను, నాకైతే ఇవి మాత్రం వచ్చాయి. ఇప్పుడు నేను ఇవి ఆయిల్లో వేసి కొంచెం డీప్ ఫ్రై అంటే డీప్ ఫ్రై అంటే బాగా క్రిస్పీగా కాకుండా కొంచెం సాఫ్ట్ అయ్యేంత వరకు వీటిని మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి.
ఈ ఆయిల్లో ఈ దొండకాయలన్నీ వేసి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని లోపల నుంచి కూడా బాగా కుక్ అయ్యేలాగా మనం ఈ దొండకాయలను అయితే ఫ్రై చేసేసుకుందాం. చూసారు కదా, ఇది ఆయిల్లో వేసుకున్న తర్వాత కొంచెం సాఫ్ట్గా కుక్ అయ్యేలాగా మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. హైలో పెడితే మనకి పైన స్కిన్ అది స్కిన్ అనేది మాడిపోతుంది, కానీ దొండకాయ లోపల వరకు మనకైతే కుక్ అవ్వదు. అందుకని మీడియం టు లో ఫ్లేమ్లోనే ఇది వేయించుకోవాలి. ఈ దొండకాయల్ని నేనైతే మధ్య మధ్యలో తిప్పుకుంటే ఇలా కొంచెం మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఈ దొండకాయలని అయితే ఫ్రై చేసుకుంటున్నాను. మనం చేసుకునేది మసాలా దొండకాయ కాబట్టి దీంట్లోకి మనం ఒక చిన్న మసాలా అయితే ఈ దొండకాయలు ఆయిల్లో ఫ్రై అయ్యేలోపు మసాలా ప్రిపేర్ చేసేసుకుందాం. ఈ మసాలా కోసం మనకు కావాల్సినవి ఏంటంటే, నేను రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే రెండు ఉల్లిపాయలు కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. ఈ ఉల్లిపాయలు అలాగే టమాటాలు మిక్సీ జార్లో వేసేసుకోవాలి. అలాగే అంతకంటే ముందు మనం ఒక రెండు స్పూన్లు తెల్ల నువ్వులు అయితే తీసుకున్నాను. ఈ తెల్ల నువ్వుల్ని మిక్సీ జార్లో వేసేసుకుంటున్నాను. తర్వాత కొంచెం చూస్తున్నారుగా, కొంచెం అంటే కొంచెం వేరుశనగ గుళ్ళు నేను వేయించి పొట్టు తీసి పెట్టుకున్నాను, అవి కొద్దిగా వేసుకుంటున్నాను. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఈ ఉల్లిపాయలు అలాగే టమాటాలు కూడా ఈ మిక్సీ జార్లో అయితే వేసేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకుని నేనైతే దీన్ని మెత్తగా పేస్ట్ చేసేసుకుంటాను. అలాగే ఈ మసాలా అంతట్లోకి నేను కొంచెం చిన్నదంటే చిన్నది ఒక గోళీ సైజ్ అంత నిమ్మ చింతపండు కూడా వేసుకుంటున్నాను పులుపు కోసం. ఇప్పుడు ఇవన్నీ మెత్తగా పేస్ట్ చేసేసుకుందాం. ఈ ఈలోగా మనకి ఈ దొండకాయలు కూడా ఫ్రై అయిపోతాయి కాబట్టి ఈలోపు మనము ఇవి కూడా మిక్సీ పట్టేసుకుని పేస్ట్ చేసేసుకోవాలి. చూసారు కదా, నేను మనం వేసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అని పేస్ట్ అయితే చేసి పక్కన పెట్టేసుకుంటున్నాను. అలాగే మనకి ఇప్పుడు ఈ దొండకాయలు కూడా ఫ్రై అయిపోయాయండి. ఈ దొండకాయలు కూడా మనం ఒక బౌల్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం చూడండి, ఇలా దోరగా వేగితే కొంచెం చాలు, కలర్ మారి మనకైతే కొంచెం సాఫ్ట్ అవుతాయి దొండకాయలు. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం ఇవి ఒక బౌల్లోకి తీసేసుకోవాలి.
ఇవి తీసేసుకున్న తర్వాత మనం ఇందాక మనం తీసుకున్న దొండకాయలు సగమే వేసుకున్నాం, మిగిలిన సగం ఇప్పుడు మళ్ళీ రెండోసారి వేసేసుకుని ఇవి కూడా సేమ్ ముందు వేయించుకున్న వాటిలాగానే ఫ్రై చేసేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. నేను ఇవి కూడా ఫ్రై చేసేసుకుంటాను. చూసారుగా, నేనైతే ఈ రెండు సార్లు వేసుకున్న దొండకాయలు వే వేయించేసి తీసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొంచెం జీలకర్ర, అలాగే ఒక్క ఎండుమిర్చిని ఇలా నేను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. ఒక్కసారి ఇవి మాడిపోకుండా దోరగా ఫ్రై చేసేసుకుని ఈ ఎండుమిర్చి అలాగే జీలకర్ర దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే మనం కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను, ఒక రెమ్మ కరివేపాకు. అలాగే మనం చేసుకునేది దొండకాయ మసాలా కాబట్టి ఒక్క హాఫ్ హాఫ్ టీ స్పూన్ అయితే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో ఫ్రై చేసేయాలి. ఇది ఇలా ఫ్రై అయ్యేటప్పుడే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మసాలా పేస్ట్ని కూడా ఈ ఆయిల్లో వేసేసి బాగా ఆయిల్ పైకి తేలేంత వరకు వేయించేసుకోవాలి. పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలుతుంది కదా, అప్పటి వరకు ఈ మసాలాను మనం బాగా వేయించేసుకోవాలి. చూసారు కదా, ఇది వేసుకున్న మసాలా అంతా పచ్చివాసన పోయే వరకు వేయించేసుకోవాలి. నేనైతే ఇది ఇలా వేయించేసుకుంటాను తిప్పుకుంటూ. చూస్తున్నారుగా, ఇది ఇలా ఆయిల్ పైకి తేలుతూ ఉన్నప్పుడు మనం కొంచెం రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. అలాగే ఒక్క చిన్న స్పూన్ పసుపు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోవాలి. చూసారుగా, మనం వేసుకున్న మసాలా అంతా బాగా ఇలా నేను దగ్గరుండి కదుపుకుంటూ ఇలా ఆయిల్ మొత్తం పైకి తేలే వరకు బాగా వేయించేసుకున్నానండి. ఇలా బాగా వేగితే మసాలా ఆయిల్లో కూర చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మసాలా ఎంత బాగా వేగితేనే కూర అంతా రుచి వస్తుంది. అదే మనం వేగకుండా పచ్చి పచ్చిగా వేసుకున్నామంటే అంత రుచి బాగోదు. పచ్చివాసన పోకుండా ఎప్పుడైనా సరే ఇట్లాంటి గ్రేవీ కర్రీస్ చేయకూడదు. మనం తీసుకున్న మసాలా అంతా ఇలా బాగా వేగిపోయింది. ఇప్పుడు నేను దీంట్లో ఈ కూరకి సరిపడినంత కారం వేసుకుంటున్నాను. ఒక రెండు స్పూన్లు కారం అయితే వేసేసుకుంటున్నాను. ఈ కారం కూడా వేసిన తర్వాత ఒక్కసారి మనం ఇలా తిప్పేసుకొని నెక్స్ట్ దీంట్లోనే మనం ముందుగా వేయించి పేసి వేయించేసి పెట్టుకున్నాం కదా దొండకాయలు, చూసారుగా, ఈ దొండకాయలను కూడా వేసేసి ఒక్క నిమిషం ఈ ఆయిల్లో ఈ మసాలాలన్నీ దొండకాయ ముక్కలకి పట్టేలాగా నిదానంగా తిప్పేసుకుందాం. లేదంటే మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి ఇవి మనం ఘాట్లు పెట్టుకున్నవి విడిపోతాయి. అలా విడిపోకుండా స్లోగా ఇలా కలిపేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఇది ఇలా మసాలా అంతా ఈ దొండకాయలకి పట్టే వరకు ఒక్క రెండు నిమిషాలు మనం మూత పెట్టి ఈ కూరనైతే మగ్గించేసుకుందాం. చూసారుగా చూసారుగా ఇది ఆయిల్లో ఈ గ్రేవీతో పాటే ఈ దొండకాయ ముక్కలు కూడా కొంచెం ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు నేను దీంట్లో ఈ మిక్సీ జార్లో పోసుకున్న వాటర్ అయితే కొంచెం గ్రేవీ అడుగున ఉండిపోతుంది కదా, వేస్ట్ అవ్వనీయకుండా ఇలా ఈ మిక్సీ జార్లో వాటర్ పోసి ఈ వాటర్ కూడా నేను కర్రీలో పోసేసుకున్నాను. ఇప్పుడు ఒక్కసారి కూరనంతా కలిపేసుకుని మనకి గ్రేవీకి ఎన్ని వాటర్ అయితే సరిపోతాయో చూసుకుని ఇంకా ఏమన్నా వాటర్ తక్కువైతే పోసుకొని మనం మూత పెట్టి ఈ కూరని మధ్య మధ్యలో కలుపుకుంటూ, ఎందుకంటే మనం వేసుకున్న మసాలాలన్నీ తిప్పుకోకుండా అలా వదిలేసామంటే అడుగు పట్టేస్తుంది. అలా అడుగు పట్టకుండా మధ్య మధ్యలో తిప్పుకుంటూ కర్రీని మనం చేసుకోవాలి. నాకైతే ఈ వాటర్ సరిపోవు, ఇంకొంచెం వాటర్ పోసుకుని నేను మూత పెట్టి అయితే ఈ కర్రీ మగ్గించేసుకుంటాను. చూసారుగా మన కర్రీ అయితే ఇంకా దగ్గరికి అయిపో వచ్చేసింది. ఇలా ఆయిల్ పైకి తేలితే మనకి కూర అయితే బాగా కుక్ అయిపోయినట్టేనండి. ఇప్పుడు మనం ఒక్క రెండంటే రెండు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి నేను చిన్న చిన్న పీసెస్గా వేసుకుంటున్నాను. చాలా బాగుంటాయి ఇలా వేసుకుంటే ఫైనల్లో. అలాగే ఫైనల్గా మనం కొంచెం ముందుగా ఒక రెమ్మ కరివేపాకు వేసుకున్నాం కదా, మళ్ళీ ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు మళ్ళీ ఇలా ఫైనల్గా వేసేసుకుని ఒక్కసారి కర్రీ అంతా కలిపేసుకోవాలి. చూసారుగా కూర అయితే చాలా అంటే చాలా కలర్ఫుల్గా అండ్ టేస్టీగా ఉంది. ఎందుకు చెప్తున్నానంటే అసలు ఈ కర్రీ చేస్తుంటే వాసన అంతా మా ఇల్లు గుమగుమలాడిపోతుంది. మా ఇల్లు మొత్తం ఈ దొండకాయ మసాలా కర్రీ స్మెల్లే వస్తుందండి. అంత టేస్ట్ టేస్టీగా ఉంది, యమ్మీగా ఉంది. మీరు కూడా మీ ఇంట్లో తప్పనిసరిగా ఈ కర్రీని ఒకసారి ట్రై చేసి టేస్ట్ చేయండి.
మీరే అంటారు wow అని, అలా ఉంటుంది ఈ కర్రీ అయితే. ఒక్కసారి ఇప్పుడు మనం పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేసుకున్న తర్వాత ఒక్క ఫైవ్ మినిట్స్ ఇలా మీడియంలోనే ఉంచేసి మనం మూత పెట్టి ఈ కూరనైతే మగ్గించేసుకోవాలి. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే కర్రీ అయిపోతుంది. చూస్తున్నారుగా, కూర ఫైనల్గా ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడే మనం కొంచెం దీంట్లో లాస్ట్ అండ్ ఫైనల్ కొత్తిమీర కొత్తిమీర వేసుకుంటే ఇంకా కూర అయిపోయినట్లే. ఏ కూరలో అయినా ఫైనల్ టచ్ కొత్తిమీర వేస్తే అసలు ఆ టేస్ట్ కానీ ఆ ఫ్లేవర్ కానీ ఫ్లేవర్ కానీ ఆ రుచి కానీ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. మీరు కూడా ఇలా ఎమ్మి ఎమ్మిగా దొండకాయ మసాలా కర్రీని చేసేసుకోండి. ఇంకెందుకు మరి లేటు, చూసి వెళ్ళిపోకుండా మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చేసేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.